స్మైల్, ఇంకా కొంచెం స్మైల్ బేబ్. నీకు నవ్వడం చేత కాదా?
ఇప్పుడు నవ్వాను కదా సార్.
దీనికి పేరు నవ్వా?
మీరిచ్చే 200 రూపాయలకి ఇంతకంటే నవ్వడం కుదరదు సార్. ఏదో టీవీలో కనపడితే నలుగురు చూస్తారు, సినిమా ఛాన్సులు దొరుకుతాయని వచ్చాను. పోండి సార్.
ఏయ్ సీను!
ఏంటి సార్ ఈ మాత్రం దానికి అప్సెట్ అయితే ఎలా? సోప్ అడ్వర్టైజ్మెంట్కి అన్నీ రెడీ చేసుకోండి, పార్టీ వెయిట్ చేస్తుంది.
అవును, పెద్ద సోపు అడ్వర్టైజ్మెంట్. గోవింద.
హలో.
త్వరగా తీయండి సార్, నాకు టైం అవుతుంది.
ఓకే. డైలాగులన్నీ గుర్తున్నాయా? Okay, ready, action.
నా చర్మ సౌందర్యానికి నేను నమలి మార్కు సబ్బునే వాడతాను.
అయ్యయ్యయ్యో, తప్పు తప్పు తప్పు. చర్మం కాదు చర్మం. అలాగే అది నమలి కాదు నెమలి.
అదంతా డబ్బింగ్లో చూసుకోవచ్చులే సార్, పెద్ద పెద్ద సినిమాలోనే అడ్జస్ట్ అవుతున్నారు, మీరేటో పెద్ద గింజుకుంటున్నారు. జాబు కొత్త.
సీను,
ఏంటి సార్?
ఎక్కడి నుంచి పట్టుకొచ్చారో దీన్ని?
అరే పోండి సార్, పోయిన సంవత్సరం కూడా ఇలాగే ఒక అమ్మాయిని పనికిరాదంటూ రిజెక్ట్ చేశారు. ఇప్పుడేమో అమ్మాయి చూస్తే టాప్ హీరోయిన్ తెలుసా?
నిజంగానే సార్? అంటే వచ్చే సంవత్సరం నేను పెద్ద హీరోయిన్ అవుతానా?
తప్పకుండా, ఆయన హస్తవాసి అటువంటిది. అందరు రాణి, నువ్వు అలా వెళ్ళి కూర్చో, నోటికొచ్చింది చెప్పే పో. సార్ మనకు డబ్బే ముఖ్యం, తీయండి సార్, డబ్బింగ్లో అడ్జస్ట్ చేసుకుందాం సార్.
కర్మ కర్మ. రెడీ.
నేల నడిగా పూల నడిగా నీలి నింగి చుక్కల నడిగా ప్రేమించిన చెలియేదని, గాలి నడిగా మబ్బుల నడిగా రామచిలక రెక్కల నడిగా క్షేమంగా ఉందా అని, అయినా ఇంతవరకు ఆ చూకి లేక తెగిన గాలిపటమై తిరిగా.
అయ్యో అయ్యో,
రైట్. ఏంట్రా థియేటరా ఇది? విజిల్స్ కొట్టకూడదు.
నాన్న మాత్రం వేయలేదా?
అమ్మా కొంచెం జరుగు.
వీడొకడు నాటికి చూపునో.
నన్ను రేయ్ నిలబడరా, ఇది నా స్థలం.
ఏ అలాగా? ఇక్కడెక్కడ లేదే.
అమ్మా చూడమ్మా వీడు
ఏంట్రా చిన్నపిల్లల్లా పట్టుబడుతున్నావు? అక్కడికి వెళ్ళి కూర్చో.
లేమంటుంటే కూర్చాను. సోఫా మీద కూర్చుంటే బాగుంటు.
మూర్ఖుడా, కాల్రా.
ఏంట్రా ఇది? సరే సరే, మన సూపర్ స్టారు.
ఇదిగోరా తీసుకో.
అయ్యయ్యా, ఏంట్రా అది? టీవీ తీసుకుని ఒక నెల రోజులుగా అయింది, ఏంటి ఇలా వస్తుంది?
ఇంతకు ముందు బాగానే కనబడేది.
ఇప్పుడు తెలుస్తుందా?
ఇప్పుడే ఇటు వెళ్ళిందంటూ చిరుగాలి చెప్పింది.
సూపర్ స్టార్ సినిమాకి వెళ్తే పైసల వర్షం కురుస్తుందంటారు, ఇక్కడ టీవీలోనే కురుస్తుంది. సరిపోయింది.
టీవీలో ఎవరైనా కాయిన్స్ వేస్తే ఆ కాయిన్స్ వైర్లకు తగులుతాయిగా, తర్వాత బొమ్మ ఎలా తెలుస్తుంది?
ఇలాంటి పనులన్నీ ఎవరు చేస్తారో నాకు బాగా తెలుసు.
అయ్యో, నేను కాదండి.
ఏంటే?
నిజం చెప్పండి, ఎవరీ పని చేసింది?
నాన్న, టీవీలో చిల్లరేయడం తప్ప. సారీ అన్నా, టీవీలో రజనీకాంత్ పాట వచ్చినప్పుడల్లా ఒక్కొక్క రూపాయి వేస్తానని మొక్కుకున్నాను, అందుకే వేశాను.
నిన్ను.
హాయ్.
ఛీ!
ఏంటి వర్క్ అయిపోయిందా?
ఇంకో గంట సేపు పట్టొచ్చు.
నువ్వు చెప్పినట్టుగానే స్కెచెస్ వేసి తీసుకొచ్చాను.
ఓకే. ఆ అమెరికా పార్టీ తిరుపతి వెళ్ళాడు, రేపొస్తాడట. వచ్చిన వెంటనే ఈ స్కెచెస్ అన్నీ చూపించి ఆ ఆర్డర్ నీకే ఇప్పిస్తాను.
అవును మాలా, ఆ ఆర్డర్ కనుక నాకు దొరికిందంటే.
నీకెందుకు ఆ అనుమానం? తప్పకుండా ఆ ఆర్డర్ నీకే దొరుకుతుంది. Coffee, tea?
No thanks, ఇప్పుడే తాగుస్తున్నాను. నువ్వు నీ వర్క్ని కంటిన్యూ చేయి, రేపు వచ్చేటప్పుడు కాల్ చేస్తాను. ఓకే?
ఓకే.
ఏమిట్రా ఇది, ఒక అమ్మాయి కూడా బాగాలేదు. పెద్ద ఆర్డరా ఇది. ఇది ఫెయిల్ అయిందంటే నా లైఫే స్పాయిల్ అవుతుంది.
ఏం చేయమంటారు సార్, ఊళ్ళో ఉన్న మోడల్స్ అందరినీ పిలిపించి ఫోటోలు తీశాం. సార్ సార్ ఐడియా, ఏదైనా సినిమా నటితో ట్రై చేద్దామా? మనకు బాగా లాభం వస్తుంది కదా. ₹1,00,000 అడిగినా తనకి ఇచ్చేద్దాం. ఎలా ఉంది?
నేను కూడా ముందు అలాగే అనుకున్నానురా, కానీ సినిమా స్టార్స్ ఎవరూ ఉండకూడదని ముందే కండిషన్ పెట్టారే.
సార్? అతను అమెరికాలోనే కదా ఉన్నాడు.
నీ భావం నేనే నేనే, నువ్వు రాసే కావ్యం నేనే, అది నేనే. నీ భావం నేనే నేనే, నువ్వు రాసే కావ్యం నేనే, అది నేనే. కనులలోని కలలకు రూపం నేనే, కనులలోని కలలకు రూపం నేనే. నవరాగం తాళం డమడమ డిం డిం. నీ భావం నేనే నేనే, నువ్వు రాసే కావ్యం నేనే, అది నేనే. తేనెలూరు తెలుగు పాట పాడే కిన్నెరసానిని నేనే. మలయాళ కల నిండి ఉన్నా శిలలాగా వస్తాను నేనే. కౌల ఊహల ప్రవహించు గంగా నది నేనే, పల్లె పదములు పాడేటి ఎంగిని నేనే. ఏ ఊహ నీలోన రేగా ఆ రూపమై నేను రానా. నవరాగాలు తాళాలు డమడమ డిం డిం. నీ భావం నేనే నేనే, నువ్వు రాసే కావ్యం నేనే, అది నేనే. నీ భావం నేనే నేనే, నువ్వు రాసే కావ్యం నేనే, అది నేనే. పువ్వంటి మృదువైన దేహం, కావ్యాలు పలికించు నేత్రం, తారల్లే మెరిసేటి అదరం, మేఘాల మెరుపున్న కురులు, నడకలు హొయలే చూపించు హంసగమననే, అనువు అనుగుణ కులుకున్న పల్లె బామనే, ఏ ఊహ నీలోన రేగా, ఆ రూపమై నేను రానా. నవరాగాలు తాళాలు డమడమ డిం డిం. నీ భావం నేనే నేనే, నువ్వు రాసే కావ్యం నేనే, అది నేనే. నీ భావం నేనే నేనే, నువ్వు రాసే కావ్యం నేనే, అది నేనే. కనులలోని కలలకు రూపం నేనే, కనులలోని కలలకు రూపం నేనే. నవరాగం తాళం డమడమ డిం డిం. నీ భావం నేనే నేనే, నువ్వు రాసే కావ్యం నేనే, అది నేనే. నీ భావం నేనే నేనే, నువ్వు రాసే కావ్యం నేనే, అది నే.
మోడల్.
నువ్వేం మాయ చేసావో కానీ ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని, క్షణం మాగనంటోంది వాణి, మరీ చిలిపేది వయసు బాణి. హయ్యా హయ్యా రే హయ్యా రే హయ్యా, చిందులేస్తున్న ఈ అల్లరి.